ఆదిమూలం గెస్ట్ హౌస్లో రాత్రుళ్ళు జల్సా చేసేటువంటి డైమండ్ రాణి రోజా, నీ నోరుని అదుపులో పెట్టుకోకపోతే జనసేన పార్టీ ఆల్రెడీ నీకు నగరిలో లేకుండా చేసింది. ఈసారి రాష్ట్రంలో కూడా నువ్వు తిరగలేవు. నీ ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ నీకు తగిన గుణపాఠం చేస్తాం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున. ఖబర్దార్ డైమండ్ రాణి రోజా, ఏమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే గమ్ముకుంటారు అనుకుంటున్నావా? గతంలో మీకు ఇచ్చినటువంటి పదకొండు సీట్లు నూట డెబ్బై ఐదులో పదకొండు సీట్లు ఇచ్చి అంత తగిన గుణపాఠం చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఈ రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి అభివృద్ధిలోకి తెస్తుందని చెప్పి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టినటువంటి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇంకా అసలు మీ వైసీపీ పార్టీ లేకుండా చేస్తారని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్ డైమండ్ రాణి రోజా. పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డైమండ్ రాణి డైమండ్ రాణి రోజా వెంకటేశ్వర స్వామి పవిత్రత గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షని దొంగ దీక్ష అనడం ఎంతవరకు సమంజసం అనేది నేను నిన్ను జనసేన పార్టీ తరఫున గట్టిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా.